పంచదార కంటే బెల్లం మంచిదని అందరికీ తెలుసు. ఎందుకంటే కెమికల్ పంచదారకు ఉన్నంతగా బెల్లానికి ఉండదు. ఇమ్యూనిటీ కానీ కఫాలు, దగ్గులు, శ్లేష్మాల విషయంలో కానీ ఇట్లాంటివి పంచదార అంత హాని బెల్లం కలిగించదు అనుకుంటూ ఉంటాం. మరి బెల్లములో కూడా తాటి బెల్లం మంచిదా, మరి ఆర్గానిక్ చెరుకు బెల్లం మంచిదా అని సందేహం చాలామందిలో ఉంటుంది. ఈ రెండింటిని కంపేర్ చేసినప్పుడు అండి, మామూలుగా అందరూ వాడే చెరుకు బెల్లం కంటే తాటి బెల్లమే అన్ని విధాలా బెస్ట్. అసలు కంపేర్ చేయడానికి లేనన్ని గొప్ప ఫలితాలు తాటి బెల్లంలో ఉన్నాయి. తాటి బెల్లం మూడింటికి ఫేమస్. నెంబర్ 1గా B1 vitamin, number 2 B2 vitamin. నరాల బలానికి కావాల్సింది ఈ B1 B2 బాగా ఉంటాయి. అన్నిటికంటే హయ్యెస్ట్ ఐరన్ ఉన్న ఫస్ట్ ఆహారం తాటి బెల్లమే. తాటి బెల్లంలో ఉన్నంత ఎక్కువ ఐరన్ ఏ ఆహారంలోనూ అందులో నాలుగో వంతు కూడా ఉండదండి. అంత ఎక్కువ ఐరన్ కంటెంట్ ఉంటుంది. ఈ మూడిటికి నెంబర్ 1 తాటి బెల్లం. కాబట్టి చెరుకు బెల్లంలో ఇందులో పోల్చటానికి 5 to 10% ఉంటే తాటి బెల్లంలో 90% పోషకాలు ఎక్కువ ఉంటాయి, మినరల్స్ కూడా ఇవన్నీ. ఈ మధ్య మన followers the good health brand ద్వారా మీకు తాటి బెల్లం పొడి కూడా అందిస్తున్నారు. పంచదార పలుకుల్లాగా 2 mm ఫైన్ పౌడర్ ఉంటుంది. అన్నిట్లోనూ కలుపుకోవచ్చు, జ్యూసుల్లో వేసుకోవచ్చు, స్వీట్స్ కూడా చాలా బాగుంటుంది. thegoodhealth.co.in అనే వెబ్సైట్ ద్వారా వాళ్ళ ద్వారా మీరు తెప్పించుకోవచ్చు. ప్యూర్ ఒరిజినల్ తాటి బెల్లం వస్తున్నది, కల్తీ లేకుండా. ఒరిజినల్ తాటి బెల్లం మామూలు బెల్లంతో పోలిస్తే అన్ని విధాల మంచిదని మరొకండి.